Hi friends, welcome to Rupamma kitchen. ఈ రోజు మన ఛానల్లో నాన్ వెజ్ ప్రియులకి చాలా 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 ఇష్టమైన రొయ్యల నిలువ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా రెడీ చేసుకునే నిలువ పచ్చడి ఇది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఉన్నానండి. ఇవి 2 kgs రొయ్యలు అనమాట. తల తోక నరం తీసేసి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి హీట్ అయిన తర్వాత మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసేయండి. ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి మనం వాష్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. సో ఇప్పుడు పసుపు ఉప్పు ముక్కలకి పట్టేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి వీటిని కుక్ అవనిద్దాం. ఆలోపు మనం పచ్చళ్ళకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకోండి. ఆ బాండీలో 1 ఇంచ్ దాల్చిన చెక్కని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోండి. అలాగే 8 నుంచి 10 లవంగాలని యాడ్ చేసుకోండి. అలాగే 3 యాలకులు కూడా యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలను కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఆ వేడికి జీలకర్ర వేగిపోతుంది. సో వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. చేత్తో చూడండి, ప్రెస్ చేస్తే ఎలా చక్కగా చిల్లిపోతుంది కదా. సో ఈ విధంగా డ్రై ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు చల్లారయ్యన్ని మిక్సీ జార్లోకి తీసుకుని వీటిని పౌడర్ చేసుకుందాం. తడి ఏమాత్రం లేకుండా చూసుకోండి మిక్సీలో. సో చూసారా, ఈ విధంగా మనకి పచ్చళ్ళకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు రొయ్యలు ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. ఇంకొంచెం వాటర్ ఉంది, అవి కూడా ఇంకిపోవాలి. సో దగ్గరే ఉండి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ముక్క విరగకుండా చూసుకుంటూ మీరు కుక్ చేసుకోవాలండి. దాదాపు రొయ్యలు ఉడకడానికి 10 to 15 minutes మధ్యలో టైం పడుతుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రొయ్యలు కుక్ అయిపోయాయి. సో ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మరో స్టవ్ మీద మరో బాండి పెట్టుకోండి. ఇక్కడ నేను 1 లీటర్ పల్లీల నూనెని తీసుకున్నానండి. నాకు ముప్పావు సరిపోయింది. సో ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన ఆయిల్లో మనం కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసేయండి నెమ్మదిగా.
ఇప్పుడు ఈ పల్లీల నూనె కొంచెం పొంగుతుందండి. సో దగ్గరే ఉండి మీరు కలుపుకుంటూ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. మనకి లైట్ బ్రౌనిష్ కలర్ రావాలన్నమాట. ఈ రొయ్యలు అంతవరకు వేగాలి ఆయిల్లో. మనకి కొంచెం సమయం పడుతుంది, కానీ సూపర్ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. సో మనకి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేసిందండి. ఈ స్టేజ్ వచ్చే వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ మీరు రొయ్యల్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఈ టైంలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో, సారీ అండి, లో ఫ్లేమ్లో కంపల్సరీగా అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. మనకి అరోమా తెలిసిపోతుందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండీని పక్కన పెట్టుకుందాం. సో ఈ స్టేజ్లో మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నాం. అలాగే నాకు ఇక్కడ 1 కప్ కారం పట్టిందండి. మీరు ఏ కప్తో అయితే తీసుకుంటున్నారో అదే కప్తో అన్నీ తీసుకోవాలి. ఇక్కడ 1 కప్ కారంని నేను యాడ్ చేశాను. పావు కప్పు మాత్రమే సాల్ట్ని నేను యాడ్ చేశాను. ఇక్కడ నేను స్పూన్తో యాడ్ చేశాను, మీకు తెలియడం కోసం కప్స్ ప్రకారం చెప్తున్నానండి. 1 కప్ కారంకి పావు కప్పు సాల్ట్ సరిపోతుంది. మీరు కావాలి అంటే ఉప్పు టేస్ట్ చూసుకుని తర్వాతనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే యాడ్ చేసుకున్నారంటే ఎక్కువైపోతే ఇబ్బంది పడతాము. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. సో పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 4 నిమ్మకాయల్ని రసం తీసి మనం రెడీ చేసుకున్న పికిల్లో యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నైట్ అంతా వదిలేసేయండి. మార్నింగ్ చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా మనకి పికిల్ అనేది రెడీ అయిందనమాట. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మీకు తినేయాలనిపిస్తుంది కదా. సో చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక్క 1 అవర్ మీరు దీనికి టైం ఇస్తే మీరు ఇష్టపడే రొయ్యల నిల్వ పచ్చడి ప్రతిరోజు మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నామండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా ఈ వీడియోని వారందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So thanks for watching.